చేస్తున్నావు?
ఇగో బెల్ల పప్పాలంటే ఎట్లా చేసుకుందాం అన్నది మొత్తం నేత్ర ఫుడ్ ఛానల్కు చూడుండ్రి, పొయ్యి చూస్తే ఓ లెవెలు.
వావ్!
ఇక టేస్ట్కి అయితే ఏం తగ్గము, అంత బాగుంటాయి.
హ్మ్.
బెల్లపప్పాలంటే ఎల్లమ్మ పండుగ అప్పుడు మనం బోనాలల్లా మనకు తినాలనుకుంటే కుడక ఇవి మా అవ్వకైతే బాగా ఇష్టం. మా బాపు అందరం మేము తింటుంటిమి ఇది. ఇక అంత మంచిగా మా బాపమ్మ ఉడక ఇవి బెల్లపప్పాలు బాగా చేస్తారు. ఇక మనం సంక్రాంతికైనా ఇంకా ఎప్పుడైనా ఇవి ఎప్పుడు పండగతోటి ఇవి ఉంటాయి. ఇక అరిసెలు చేయొచ్చు, చేయరాక కొంతమంది ఆపేస్తారు కావచ్చు, కానీ బెల్లపప్పాలు అయితే తెలంగాణ ఫుడ్ అంత బాగుంటుంది.
హ్మ్.
ఇక ఏంటంటే ఇక తగ్గేదే లేదు, టేస్ట్ తగ్గది, మనం తగ్గము. ఇక కమ్మతనానికి అయితే ఏం చెప్పలేము. ఇక బెల్లపప్పాలంటే ఈజీగా, సింపుల్గా, టేస్ట్గా మనం వేసుకునే ప్రాసెస్ అన్నది మీకు ఇష్టం ఉంటే సింపుల్గా చేసుకోవచ్చు, వేసుకుంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక నేనైతే ఇలా గసగసాలు నువ్వులు అయితే వేసిన. ఇక మీరు అవి వద్దనుకుంటే తీసేయండి. ఇక మీరు ఇట్లా ఎట్లా చేసిన అన్నది చూసి పక్క కొలతలతో చూపించిన, లెక్కతో చూపించిన అన్ని.
పక్కా కొలతలతోటి చెప్పు.
వెనకట ఫుడ్ మీ ముందుకు వచ్చిన ఏంటంటే వెనకట ఫుడ్లన్నీ మీ ముందు పెడతా ప్రతి.
అమ్మమ్మ బాగా చేస్తుండేనే.
అమ్మమ్మ బాగా ఇష్టం.
హ్మ్.
లాస్ట్కు చేగోళ్ళు గ్యారెలు అన్నీ వేసినాక ఇవి ఖచ్చితంగా చేసుకుంటుండే. మీరు తినుండ్రి తినకుండా నాకైతే ఇష్టం అని చేసుకుంటుండే అమ్మమ్మ.
హ్మ్.
నిజం ఇది విషయము. ఇక దాష్ ఏంటంటే గడికొక్కటి తింటుండే, ఇష్టంగా తింటుండే, అంత మంచిగా ఉంటుండే.
నాకు గూడా ఇష్టమే.
నీకు కూడా ఇష్టమేనా?
హ్మ్. హ్మ్.
బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి. ఇక టేస్ట్ అయితే ఓ లెవెలు, ఏం చెప్పలేను నేను.
హ్మ్.
ఇక కంప్లీట్ అయినాయి చూడుర్రి ఎంత అన్నీ.
ఫుల్ వీడియో చూడాలంటే మన Netra channel చూడుర్రి.
ఇక పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇక మనం ఏంటంటే ఈ స్వీట్ అంటే బాగా ఇష్టపడతారు పిల్లలు.
హ్మ్.
ఇట్లా చేసిస్తే మంచిగా తింటారు. Like, comment, subscribe. Friends and ఫ్యామిలీకి అయితే అర్జెంటుగా పంపిర్రి. ఇక అలా పంపించారు అనుకో వెంటనే వేసుకుంటారు గుడకలు, అంత బాగుంటాయి టేస్ట్కి అయితే.
హ్మ్. హ్మ్. సూపర్.
ఎంత బాగుంటాయి, ఎట్లా ఉబ్బుతున్నాయి చూడండి.
హ్మ్.
ఇక మనం దొడ్డుగా వేసుకోవాలని దొడ్డుగా వేసుకోవచ్చు, సన్నం చేసుకోవాలని సన్నం చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇక దొడ్డుగా వేసుకున్నాం అనుకో ఇద్దరు తక్కువ రోజులు అవుతాయి. ఇక సన్నం చేసుకున్నాం అనుకో ఇంకో వారం రోజులు తినచ్చు, వారం రోజుల దాకా. ఇక మనం ఏంటంటే దొడ్డుగా చేసుకుంటే ఒక 5-6 రోజులు కంప్లీట్ చేయరు. కొద్ది కొద్దిగా వేసుకొని కమ్మగా ఇక అంత మంచిగా ఉంటుంది.
రెడీ.
రెడీ. మా మన్మరాన్లు వచ్చిర్రు. బిస్కెట్ల కంటే సూపర్ ఇవి, ఎంత బాగుంటాయో టేస్ట్.
హ్మ్.